హర్ష చెప్పు.
ఏమైంది? హలో, మన కొట్టిరుగా సాంబార్తో ఇడ్లీతో బొండలతో ఏమైంది?
అరే ఎవరన్నా బయటికి రారా రే, ఫోన్ మీద మాట్లాడుతున్నావు, గుద్దలు ఉంటే రారా రే.
మా షేర్ ఉంది
ఏత పని, నువ్వు ఫోన్ మీద మాట్లాడుతున్నావు.
ఇక్కడ, మా షేర్ మాట్లాడుతుంది.
మొగడు మొగడు ఉంటే నా ముఖం మీద రాను, అప్పుడు నేను మాట్లాడతాను. ఏమైనా
ఈయననే.
ఏమైతుంది? అరే అంకుల్ కింద తాపిస్తారా బే మీరు?
తాపిస్తామన్నా అంకుల్ షేర్ అన్నా, నువ్వేనా చెప్పేది అంకుల్?
ఇచ్చే ఇచ్చే ఇచ్చే
అవునా?
ఇచ్చేయి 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 ఇచ్చేయి
ఇందాకనేమో ఎవడో అన్నాడు.
ఇచ్చే ఇచ్చే.
ఇచ్చేయి
నువ్వు ఏం చేస్తున్నావు?
అరే ఏమ్రా బాయ్ పిచ్చోలా రా? అరే వద్దు అంకుల్.
ఇచ్చేయి
అరే అరే నువ్వు ఆగువా. అరే కొడుతుండ్రా ఆయన, అర్థమైతే చెప్పండి రా. అరే వీడియో అని చెప్పండి రా.
అరే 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 డర్గే డర్గే అంకుల్, జాంగే జాంగే డర్గే డర్గే డర్గే. అరే ఆపరా బాబు, సీరియస్ అవుతుంది. ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు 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 అన్న ఆగు అన్న.
వీడియో వీడియో లెక్క చూడాలి.
అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. ఏ అన్న ఏ అన్న ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు అన్న,
ఎవరు టైం పాస్ చేసిండు చెప్పు. పెద్ద ఉన్నానా? పెద్ద ఉన్నానా?
పోనీ అని ఊరుకుంటుండు.
ఒక్క నిమిషం ఆగు అన్న.
పెద్ద ఉన్నానా?
సామానా సామానా. So welcome back to Pareshan family.
தாத்தா தாத்தா கொஞ்சம் பொடி குடு, எங்க பேரா பேரா.
Video వచ్చేసి ఏంటంటే మా ఆపోజిట్ టీమ్ మీద పెద్ద ప్రాంక్ అయితే చేస్తున్నాం. ప్రాంక్ రివెంజ్ రివెంజ్ ఎందుకంటే మొన్న సాంబార్లతో ఇడ్లీలతో ఫుల్ ఇజ్జత్ తీసిరు, మాకు కొట్టిరు ఫుల్.
ప్రాంక్ కాదు, రివెంజ్ గైస్. బొండాలతో కూడా కొట్టిరు కదా.
లక్కీ ఏమైందంటే దాని ఆడియో రాలే, అందుకే వీడియో పెట్టలే, కానీ మా ఇజ్జత్ అయితే పోయింది. ఇప్పుడు ఆ ఇజ్జత్కి రివెంజ్ తీస్తున్నాం. ఈయన ఫుల్ కొట్టేసారు అంకుల్.
మస్తు కొట్టేసిండు ఆయన.
ఆడ హైట్ ఉంటారు చూడు, హైట్ ఉంటారు చూడు, ఇట్లా ఇట్లా ఉంటారు చూడు, ఇంత హైట్ ఉంటారు చూడు, ఫుల్ కొట్టేసాడు,
మీ మీ కొడుకుతో ఇట్లా ఇటు ఉంటాడు చూడు అంకుల్, గడ్డం ఇట్లా ఉంటది, ఎంటికలు ఉంటాయి,
పిలుచు పిలుచు.
ఇజ్జత్ మొత్తం తీసారు.
చెప్పులతో కొట్టినట్టు కొట్టారు మిమ్మల్ని.
మీ మిమ్మల్ని కూడా తిట్టిరు అంకుల్ తెలుసా?
తుమార్కు తుమార్కు
నా వెనకాల మా షేర్ ఉన్నాడంటే మా షేర్ కూడా కొడతామని అన్నది అంకుల్.
షేరా పిల్లే అంటుండు, అన్నాడు అన్నాడు.
అన్నారు అంకుల్.
ఇది నేను బల్లి ఉంది చెప్పు.
బాహుబలి బాహుబలి అదే బాహుబలి అంటే బాహుబలిలో దున్నపోతా అంటుండ్రు, అంటే బాహుబలిలో దున్నపోతా అంటుండ్రు.
చూపెట్టు. చూపెట్టు.
అంకుల్ మీరు తాగినట్టు యాక్ట్ చేయాలి, చేయండి.
ఎవరుంది చూపెట్టు.
యాక్ట్ గారు యాక్ట్ యాక్ట్.
ఎవరుంది అది
హైట్ ఉంది, హైట్ హైట్ ఉంది.
హైట్ హైట్
తీసుకురానికి.
ఎట్లా కొడతారు, ఎట్లా కొడతారు?
ఎట్లా కొడతారు? ఆ సూపర్. అవే అవే ఇట్లా ఇట్లా ఐసా పంచు పంచు ఇసుక ఎక్ బార్ దిగా మార్కే.
సీసా సీసా ఏమన్నా సీసా తాగి యాక్టింగ్.
అరే ఈరా.
हाँ, नहीं है, कुछ भी नहीं है उसमें।
अरे అట్లా కరికే కడితేది అవలి కడితేది అవలి.
రేయ్, నువ్వెప్పుడైనా మందు తాగావా?
నేను నా జన్మలోనే ఆ దరిద్రాన్ని ముట్టుకోలేదు.
करो करो करो.
అరే అన్న బస్ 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 బస్
బస్ బస్ చాలా
ఆయన కొట్టాలి మళ్ళీ మొత్తం ఈయనే.
పిలవాలా? ఫోన్ చేయాలా? పిలవాలా?
పిలు.
ఆ, సీసాతో వద్దు. మీ చేతిలో మీ చేతిలో సీసా,
దీంతోనే కొట్టాలి, దీంతోనే కొట్టాలా?
ఏ కొట్టాలి.
చేతిలో సీసా. ఆ, రైట్ రైట్. ఐసా ఐసా ఇత్త హైట్ రైట్ హైట్ ఉంది, చాలా హైట్ ఉంది అది.
ఐసా.
ఈడుంది ఇగో ఈడ
అందరికి కొడుతుంది అది.
ఆ తీసుకురా పో.
అంకుల్ వస్తాను, ఫోన్ చేస్తున్నా.
స్పీకర్ స్పీకర్ లో ఒక దమ్కి దమ్కి దేవు.
నేను మాట్లాడతా ఫస్ట్. నేను
దమ్కి.
ఏమైంది? హలో, మన కొట్టిరుగా సాంబార్తో ఇడ్లీతో బొండలతో ఏమైంది?
ఎవరన్నా బయటికి రారా రే, ఫోన్ మీద మాట్లాడుతున్నా.
మా షేర్ ఉంది.
రారా రే.
షేర్ షేర్.
ఏతా పని నువ్వు ఫోన్ మీద మాట్లాడుతున్నావు?
ఇక్కడ మా షేర్ మాట్లాడుతుంది.
అంటే నా ముఖం మీద రాను, అప్పుడు నేను మాట్లాడతాను. ఏమైనా రే? బాబుకి ఎందుకు కొట్టినావు నాది?
ఆ,
నేను తీ- ఇప్పుడు నువ్వు ప్రాణం తీసేస్తా, రాను నువ్వు రాను.
అయిపోయింది, మా షేర్ మాట్లాడుతుంది, జల్దీ రా.
పొంగి వలిపోతా దాదా.
సాంబార్తో ఇడ్లీలతో
పిలుచురా పిలుచు.
ఆ, ఆ, ఏ,
ఏమవ్వదు నీతో
మిమ్మల్ని కూడా కొడతారాడ సాంబార్.
అరే, తీసుకురా రా రే.
రమ్మన్ రమ్మన్.
ముఖం మీద చెప్పురా, ఫోన్ మీద గాడిలాగా మాట్లాడుతున్నావు.
ఇదే ఏమవ్వదు నీతో బోల్తుంది, ఏమవ్వదు నీతో బోల్తుంది.
ఆ? అరే ఆవాజే రా రే. తెలుగు రా.
ఫస్ట్ ఈడికి రమ్మన్, ఈడికి రమ్మన్.
రా అన్న, ఇంకో భయపడిపోయాడు, ఇప్పుడు వస్తుంది, నువ్వు కొడుతుంది, మేము చూస్తుంది.
భయపడవా, భయపడవా? ఆ, పట్టే ఆ, అంకుల్ చిన్న సాంపిల్ ఈడ చూపిర్రు అంకుల్, ఎట్లా కొడతారు?
శాంపుల్
ఎట్లా కొడతారు? ఇట్రా ఇట్రా ఇట్రా.
సీసాతో కొడతారు.
గట్టి బాడీ.
అరే ఇంత ఉంటాడు ఆడు, హైట్ ఉంటాడు. ఓ! ఒర్రే, కొట్టును కొడుతు. అరే అట్లా సీసాతో
కాదు అంకుల్, తీసుకొని కప్ప.
అరే
అంకుల్
నువ్వు ఆయన చిన్నగా లేడు అంకుల్, ఇంత హైట్ ఉన్నాడు.
బాధ అనిపిస్తుంది అంకుల్ అని కొడుతుంటే.
బాగా కొట్టేసింది.
కళ్ళు చూడు ఎట్లా అయింది.
కళ్ళు చూడు, ముఖం చూడు ఎట్లా అయింది.
మస్తు పెట్టిన.
ఏడుస్తుంది.
నువ్వు వచ్చినాక నిన్ను ఊట కొడతా అన్నది.
ఆ, కొడతావా? అంత దమ్ముందా?
ఆ, చెప్పిండు.
అంత దమ్ముందా?
నువ్వు ఎక్కువ తాగొద్దు, ఎక్కువ తాగితే మళ్ళీ కొట్టలేవు, కొట్టలేవు, కొట్టలేవు. ఎక్కువ తాగితే కొట్టలేవు నువ్వు.
మనల్ని కొడతాడు రా ఆయన.
అరే
అంకుల్ అరే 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 అరే
అరే నిన్ను కొడతాను కొడతాడు.
అరే అంకుల్, అరే అంకుల్ వచ్చుడు వచ్చుడు ఏమైందిరా ఎందుకు కొట్టినారా అంకుల్?
ఈయననే
ఏమైతుంది? అరే అంకుల్ కింద తాగిపిస్తురా బే మీరు?
తాగిపిస్తామన్నా అంకుల్ చేయరన్నా, నువ్వేనా చెప్పేది అంకుల్?
నా ఫోన్ మీద వేరే మాట చెప్తే ఇప్పుడు కాకి కాకి
ఇప్పుడు మాట్లాడానా?
అంకుల్
ఎవరు చేయరన్నావు
అంకుల్
ఇచ్చే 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 అంకుల్ ఇచ్చే ఇచ్చే
కదా.
ఇందాకనేమో ఎవడ్రా అన్నాడు,
ఇచ్చే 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 ఇచ్చే
అవులా?
ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి
అరే ఏం అంకుల్?
ఇందాకనేమో ఎవడో అన్నాడు.
ఇచ్చేయి
నువ్వు ఏం చేసినావు?
అరే ఏం రా బాయ్ పిచ్చోలా రా? అరే వద్దు అంకుల్.
ఇచ్చే
అరే అంకుల్
ఆగా
నువ్వు
बात करो बात करो,
అరే
ఫోన్ మీద ఏం చెప్తున్నావు?
काय कुमारे काय कुमारे बोलो बोलो.
ఫోన్ మీద ఏం చెప్పినావు?
దా మాట్లాడి భయపడతాడు భయపడ్డాడు.
ఉరికిపోతున్నావు ఉరికిపోతుండు.
ఏ నువ్వు ఫోన్ మీద మంచి
अरे नको अंकुल, ऐसा बात करेंगे बात करेंगे रहने
करो बात, मैं पकड़ता हूँ, इधर दो, मैं पकड़ता हूँ।
ఇక్కడ ఇక్కడ
हाँ बात करो बात करो.
अरे अवलगन अरे अरे
ఇట్రా
రా భాయ్ మాట్లాడతా.
हाँ।
ఎందుకు ఎందుకు
దా దా పకడ్ లియా పకడ్ లియా పకడ్ లియా.
ఎందుకన్నా భయపడుతున్నావు?
ఏం మాట్లాడు? ఏం చేసినా ఏం జరిగింది చెప్పు.
అరే ఆగరా, అరే మస్తు అంకుల్ చూసుకొని మస్తు ఎగురుతున్నావు.
అంకుల్ ఎట్లా కొట్టిరు మీరు నన్ను? ఎట్లా కొట్టిరు నన్ను? సాంబార్ గింబార్ పట్టుకోండి.
ఇప్పుడు ఇప్పుడు అవుతుంది, మన తర్వాత వేరే ఉంటుందా?
సరే దా.
ఆగా ఆగా
అరే అరే ఇదే మన కరెక్ట్
ఏందన్నా
ఇదే కరెక్ట్.
అంకుల్తో రా గిది ఇరికేయడం మీద.
మరి మీరు చేయలే ఆడోళ్ళు లెక్క పిలిచి
చేయలే చేయలే.
అరే గాయస్ ఇదేమన్నా కరెక్ట్?
కొట్టలే.
అంకుల్తో నేను ఏం మాట్లాడతా?
గైస్ కరెక్టే గైస్
గాయస్ ఇదే గాయస్ గాయస్ ఇదే
అరే తప్పురా రే. అరే మీరు
కరెక్ట్ నాది లేదే.
కరెక్ట్ గాయస్.
నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు కొట్టినావు?
కొట్టు అంకుల్ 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 పచ్చుకొని అంకుల్ అంకుల్
तुम्हारा फोन में कैसे हमारे
అరే మారే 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 మారే.
అరే అరే అంకుల్ మారు అంకుల్ అరే ఏందిరా ఇది?
ఎందుకు చేస్తారు?
అరే ఈయన కొట్టు.
ఆగు, నన్ను ఎందుకు కొడతావు? ఆగు నువ్వు, ఆగు నువ్వు, ఆగు ఆగు.
అంకుల్ आपको
అరే అంకుల్
ఆగు ఫస్ట్.
गालियां दिया।
నేనేమో అనలేను అంకుల్.
ఫోన్ లో గాలి ఎందుకు చేస్తారు?
అరే నేను పోతాను రా.
बात करो अंकल, बात करो बात करो बात करो।
బాత్ కరో.
తీసుకొని ఏడుకోతావు నువ్వు, ఏడుకో. ఆగు ఆగు. అరే ఆగు.
అరే నువ్వు ఆగువా.
అరే ఏంది
చెప్తున్నా, ఆగు ఆగు అన్న.
ఎందుకు లేపుతున్నావు?
అరే కొడుతుండ్రా భయ్.
చెయ్యి
అరే
చెప్పు, చెయ్యి ఎందుకు
అంకుల్,
అరే చెప్పండి రా భయ్, కొడుతుండు.
లేపుతున్నావు? చెయ్యి ఎందుకు లేపుతున్నావు చెప్పు.
అరే పిచ్చోడు రా, ధమాక్ లేదు.
అన్న సామాన్.
చెప్పురా భయ్.
అంకుల్ అంకుల్ ఏం అంకుల్ ఏం
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
అరే కొడుతుండ్రా ఆయన, అర్థమైతే చెప్పండి రా.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు? చెయ్యి ఎందుకు లేపుతున్నావు చెప్పు.
అరే వీడియో అని చెప్పండి రా.
అరే అరే डर गया डर गया अंकुल, जान दो जान दो, डर गया डर गया डर गया।
అంకుల్ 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 ఊకో అంకుల్.
అరే అరే చెప్పురా భయ్, ఏంట్రా భయ్ ఇది?
బస్సా బస్సా బస్సారు
बस बस चलो बस. అరే అన్న మనల్ని ఎందుకు కొడుతున్నావు
ఏమా?
చెయ్యి చెయ్యి ఎందుకు
అన్న?
కొడుతున్నా
లేపుతున్నావు చెప్పు.
అరే ఏంద్రా భయ్ అంకుల్తో ఎట్లా ఉంటిస్తారా?
చేయలేము
అరే
అరే
అంకుల్ అంకుల్
కొడుతుండ్రా ఆయన, ఆయన చెప్పండి రా ఆయన.
जान दो जान दो, डर गया डर गया डर गया, భయపడింది.
ఆయన వీడియో వీడియో లెక్క తీసుకోవాలన్న మేము
ఏం వీడియో రా భయ్ ఇది?
మరి చెయ్యి ఎందుకు లేపుతున్నావు చెప్పు.
ఇట్లనే చేసినామా మేము చేపిస్తాం మేము ఎట్లనే
అరే గాయనతో నారా భయ్ మన చేస్తే.
దానికి చెయ్యి
ఏమైనా చేపిస్తావు?
మీరు వేసేటప్పుడు అట్లనే అన్నామా? మేము కూడా ఏమైనా తిట్టినామా?
అవురా, ఈ వీడియో అయితే ఎవరైనా పెద్ద వేరే వాళ్ళని తీసుకురావాలి, అంకుల్తో ఎట్లా కొట్టించారా
నెక్స్ట్ టైం
మా ఇష్టం, మేము ఎవరినైనా తెస్తాం, మేము అట్లనే ఇష్టమా
భయ్?
పిల్లి చెప్తావు నాకు రే,
అంటున్నా. చెట్టు చెట్ట
పిల్లి చెప్పింది.
పిచ్చోలారా భాయ్?
పిల్లి నాని
అంకుల్ నక్కో అంకుల్ ऐसा.
అరే చేయలేపుతున్నాడు ఆయన.
अरे मैं आपसे क्या बात करता हूँ अंकुल, नको ऐसा ना कहीं
మరి
పిల్లి ఎందుకు
कुमार
అందుకే
చెప్పినావు?
उन लोग ऐसा वो करके आपसे కొట్టి పిస్తున్నారు మిమ్మల్ని.
బోలో బోలో, పూచా పూచా పూచా.
అరే
పిల్లి చెప్పింది నాకు.
పిల్లి ఎందుకు చెప్తుంది
అరే హర్ష,
పిల్లి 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 అంటున్నాడు, పిల్లి పిల్లి అంటావా?
అన్న నువ్వు? పిల్లి ఎందుకు చెప్తుంది?
నేనెందుకు చెప్పినారా?
జాందో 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 అంకుల్, జాందో
ఏ అరే babbu,
మీరు వీడియోలు వీడియోలాగా తీసుకోకపోతే చేయకూరు. మీరు వీడియోలు వీడియోలాగా
ఇగో ఇట్లా ఇట్లా కాదు ఇది.
అలా కాదు, జాందో అంకుల్,
తీసుకోవాలన్నా.
అరే ఆయన కొడుతుండ్రా బాయ్, ఇది ఏంద్రా బాయ్,
జాందో జాందో. భయపడింది
వేసేటప్పుడు అట్లనే మేము మీరు వేసేటప్పుడు
ఇదే మన హిసాబా రా బాయ్?
ఈసారి చేయలేప్పుడు చేయలేప్పుడు కరెక్టా?
ఇట్లనే అన్నామా అంటున్నా.
అరే గాయనతో రా బాయ్ మజాకు.
చేపిస్తాం మేము, ఎవరితోనే చేపిస్తాము,
అయితే అయితే చేయలేపుతావా?
అరే కొడతాను చెప్తున్నా రే
మేము లేపినాం అట్లనే.
బంద్ చేసుకో,
కట్టప్ప.
కొడతా ఏంది కొడతావు?
బంద్ చేసుకో అవన్నీ.
అరే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు కట్టప్ప, ఇది కరెక్ట్ కాదు.
నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా?
చేసేది వీడియో తీరు వీడియో తిరిగాలి, ఇదేంద్రా బాయ్?
ఆ వీడియో వీడియో అన్నప్పుడు చేయలేపుతావా?
ఒట్లానా ఒట్లానా
వడ్లు వడ్లు వడ్లు
వద్దు వద్దు వద్దు.
మళ్ళా
వీడియో పెడితే చేయలేప్పుడు ఏంది భయ్ నీది? నాకు అర్థం కాదు.
అరే కట్టప్ప, ఉట్టిగా తన్నులు తింటావు చెప్తున్నా.
నువ్వు ఇగో బంద్ చేసుకో అవన్నీ.
నువ్వు దమాక్ లేదు, కొడతా కట్టప్ప నేను చెప్తున్నా.
అందరితో ఏంటంటే చేయలేపుతావా అన్న మాట్లా. ఇగో బంద్ చేసుకో ఇవన్నీ.
చేయలేపుతా అంటే మళ్ళీ కొడతా నేను చెప్తున్నా.
ఎందుకు కొడతావు?
ఏం మజాకా
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
హర్ష? ఇగో ఇది కరెక్ట్ కాదు.
వీడియో వీడియోలా చేసినామన్నా ఇంకో.
అరే నువ్వు ఏందో గట్టిగా మాట్లాడుతున్నావు, తన్నులు తింటావు కట్టప్ప చెప్తున్నా.
ఏం గట్టిగా మాట్లాడుతున్నా అంటే బంద్ చేసుకో, బంద్ చేసుకో. తన్నులు తింటు
నడు.
అరే అంకుల్ అంకుల్ అన్నా
అరే
ఎప్పుడైంది? మాట్లాడేమన్నా ఉంటే మాట్లాడు, ఏమన్నా
ఏమైందన్నా అన్నా? శ్యామన్నా శ్యామన్నా
కట్టప్ప చెప్తున్నా నేను.
ఉంటే మాట్లాడు, మాట్లాడు.
ఇంకో ఒక్క నిమిషం శ్యామన్నా.
చేయలేందుకు లేపుతున్నావు?
అన్నా వీడియో డైరెక్టర్ అన్నా, వీడియో వీడియో తీసుకోవాలన్నా
చేయలేందుకు లేపుతున్నావు? మాట్లాడు.
అరే నేను ఆపు బాయ్ మాట్లాడదాం.
అన్నా. అంకుల్ అరే ఆపరా అంకుల్,
చేయలేపుతున్నాడు.
అరే ఆయనతో కొడిపి, అరే
చేయలేం లేపుతారు అంకుల్ అంకుల్ అంకుల్
ఏమన్నా ఉంటే మాట్లాడాలి.
మాట్లాడు మరి. మరి ఆయనతో ఎందుకు కొట్టిపిస్తారా బాయ్?
చేయలేప్పుడేంది మరి? సాధన అయితేలే మాట్లాడు,
అరే
ఆయనతో ఎందుకు కొట్టిపిస్తారు? నేను మాట్లాడను రా బాయ్.
మాట్లాడు మరి, మరి మాట్లాడు.
ఆ పెద్ద ఆయన పెద్ద ఏజ్ ఆయనతో నేనేం మాట్లాడతాను రా?
మరి చేయలేపు మాట్లాడతావా?
ఆయనతో కొట్టిపిస్తారా బాయ్?
సాధగా చేయలేపుతేనే వస్తుందా?
మీరు మేము మీతో మాట్లాడమని మీరు పని మా పని చేస్తలేరా?
ఏంది మీ పైన మా పైన
ఏది మీ పని మా పని కాదు, వీడియో వీడియోలకే
అన్నా చేసింది వీడియో వీడియోలానే
వీడియో
ఉండాలా
తీసుకుంటున్నాం కదా అన్నా.
కొట్టుబే
వీడియో అంటే మరి ఆయన తీసుకొస్తారా రా బాయ్? ఏదైనా మాట్లాడుతా
తెస్తాం మరి.
కొట్టావన్నా
తీసుకురా,
మీరు లేరా ఎవరినైనా
నువ్వు సాధగా
నా ఏజ్ వాళ్ళని తీసుకురా, నా ఏజ్ వాళ్ళని తీసుకురా రా.
నువ్వు కూడా
మరి అందుకే అంటే మేము ఇట్లున్నామని చెప్పి చేయలేపుతున్నావా?
నువ్వు నా తీసుకురా.
కట్టప్ప ఉట్టిగా తన్నులు తింటావు చెప్తున్నా నేను.
అదే అందుకే గదే వస్తుంది మీకు, ఏం
నువ్వు జరు దూరం.
అన్నా అన్న ఎందుకన్నా
చేత కాదు. గదే
అరే
సీరియస్ అవుతున్నావు?
గదే.
అన్న వీడియో వీడియోలా తీసుకోవాలన్నా.
సీరియస్ కాకపోతే ఏంది? ఏం వీడియో ఇది?
ఎందుకు ఆపుతున్నావు?
జాందో అరే జాందో జాందో అంకుల్.
వేసేదానికి
అరే ఏం కొట్టాడు ఏం చేస్తాడంటే మనమే చేయలేపుతుండు.
అరే నువ్వు మళ్ళీ ఎక్కిస్తావేంది?
అరే
ఆయనకి చెప్తా అర్థమవుతుంది.
అరే అన్న చేయలేదు
పాగలు.
చేయలేపు మాట్లాడకు.
చేయలే ఎందుకు వేస్తున్నావు అన్నా?
అరే ఇవన్నీ కాదు, తీసుకొచ్చి నాతో మాట్లాడిపోయండి.
అరే మేము ఎవరితోనైనా చేస్తామన్నా అన్నా, మేము ఎవరితోనైనా చేస్తామన్నా, వీడియో
ఏంద్రా బాయ్? అరే ఆయన షర్ట్ ఇప్పుతుండే ఆయన.
వీడియో వీడియో అంటే నువ్వు చేయలేపు ఎందుకు మాట్లాడుతున్నావు?
వీడియోలా చేస్తామన్నా మేము.
ఇగో ఏమన్నా ఉంటే మనం మాట్లాడదాం ముందు అంకుల్ ఇంటికాడ పడేసాం
అరే వేసేస్తాను,
మరి అంటుంటాడు చెయ్యేందుకు లేపుతున్నాడు?
ఫస్ట్. ఇది కరెక్ట్ కాదు హర్ష
అరే వేసేస్తారు,
అరే ఏం చేయలేవు అంటుండు.
చెప్తున్నా, ఇది కరెక్ట్.
అరే వేసేస్తారు.
అరే నువ్వు నాతో ఒకటి మాట్లాడుతావు
అరే
పోయిరా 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 మావా.
మాట్లాడు మా
అరే గమ్ము
ఆగు ఆగి మాట్లాడు, మా చేతితో మాట్లాడు మాట్లాడు చేయలేదు.
ఏ, టైర్ టైర్ ఏ, ఏ, ఆగు, టైర్ టైర్ అంకుల్ టైర్ ఒక్క నిమిషం భయపడింది.
అంకుల్తో రా భయ్, ఏమన్నా ఉంటే నాయన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్నా
అరే
అరే అరే అందరినీ కొట్టి పడేస్తానని చెప్తున్నా.
అన్నా, కొట్టు, ఆగు, అంకుల్ తుమార్కు మారతే కతే మారతే కతే తుమార్ అందరు నేను ఎట్లా అన్నావు అన్నా నువ్వు? అందరు నేను ఎట్లా అన్నావు? అందరు అన్నావు మారతే కతే.
మారతే కాదే ఆప్కు మారతే కాదే.
అరే నీతో మాట్లాడతాను అయ్యా, ఆయన ఇంటలేడు రా, ఆయన కొడుతున్నా ఆయన. మాట్లాడదాం అంకుల్, అంకుల్ మాట్లాడదాం.
బాత్ కరో బాత్ కరో బాత్ కరో.
బాత్ కర్తో బాత్ కర్తో
ఏం చెప్తున్నా?
అంకుల్ మాట్లాడదాం.
ఏమైంది, ఏం జరిగింది చెప్పు.
అంకుల్ కొట్లాడు వద్దు అంకుల్.
కొట్లాడు
నా కొట్లాడదా
కొట్లాడు కొట్లాడు.
లేదే. అంకుల్ వద్దు.
అంకుల్ అంకుల్
అరే పెద్ద మనిషిని తీసుకొచ్చి ఇదేం కటప్ప?
అందరి మీద చేయలేపుతుండు.
ఏ ఊర్లో వచ్చి ఇక్కడ బతుకున్నాను మ- మళ్ళా.
అరే అంకుల్ కాదు అంకుల్, ఇది
అంకుల్ అంకుల్ కొట్లాడతారా?
వాళ్ళతో ఏదో చేస్తా నేను, మీ- మీతో నేనేమంటున్నా?
బబులి అర్థమైందా?
కొట్లాడతారా? భయం ఉందా? ఉందా? మీ బాయిని పిలుస్తావా?
అరే ఇమ్రాన్ కి ఫోన్ చేయండి రా భయ్.
నేనేం చేస్తావు?
అరే
నీ టీం
అంకుల్ తోనే కొట్లా అట్లే ఆయన పోతుండు అట్లే.
ఇమ్రాన్ ఎవరు?
ఇమ్రాన్ ఇమ్రాన్ వచ్చినాక మాట్లాడండి అంకుల్. ఇమ్రాన్ వచ్చినాక. అరే అంకుల్ కొట్టకండి అంకుల్.
బోలో ఫిర్ సే.
ఇమ్రాన్ తీసుకొస్తా, ఇమ్రాన్ తీసుకొస్తా భయ్.
అరే
ఇమ్రాన్ తో మాట్లాడండి.
अंकल ऐसा बता रहा आपको.
ऐसा बा- उंगली दिखा रहा, उंगली दिखा रहा तुम्हारे को, उंगली दिखा रहा, उंगली दिखा रहा,
मारो मारो
నువ్వేందే భయ్?
उंगली दिखा रहा.
मार मार.
అరే, అరే, ఇమ్రాన్
ఆగు. రు, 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 రు. ఏ భయపడింది, ఏయ్ ఏయ్, భయపడింది, భయపడింది, ఏయ్ ఉరికిపోయింది, ఉరికిపోయింది, నువ్వు భయపెట్టేసింది.
బావాడవా? అంకుల్ అంకుల్
ఏయ్, షేక్ ఆడిచ్చింది.
అరే ఐసా మారో.
ఏ, మారో. అంకుల్ షేక్.
అరే ఆట దోలో ఆట దోలో నిన్న మారా.
భయపడింది. దోల కైకు. అంకుల్ అంకుల్ ఉడికి ఉరికిపోయింది, బండి ఉంది ఈడనే.
బండిని వలగొట్టేసి.
ఆ. అన్నా సీదా ఇప్పుడు నువ్వు ఫేస్ టైం ఆన్ చేయి, నీ బండి పోతుంది చూస్తావా?
చూడు.
ఫేస్ టైం ఆన్ చేయి ఫస్ట్ నువ్వు.
చూపి.
ఫస్ట్ నువ్వు బండి కాదు, ఫేస్ టైం ఆన్ చేయి అన్నాను.
పలిగిపోతుంది పలిగి.
అన్నా ఫస్ట్ ఇక్కడ ఫేస్ టైం ఆన్ చేయి. భయపడింది,
ఏయ్, ఏదద్దా?
ఉరుకుతుంది. ఆ.
కొడుతుండు, నీ ముందే కొడుతుండు మమ్మల్ని.
కొట్టిండు. నువ్వు షేర్ నువ్వు షేర్ అనుకోని ఆగు.
నువ్వు, ఆ.
నువ్వు షేర్ అనుకోని నీ పేరు చెప్తే
అరే చెమట వచ్చింది, చెమట వచ్చింది, భయపడింది, షేకాడిచ్చింది. ఆ, ఆ, చెప్పాను చెప్పానా నువ్వు చెప్పానా?
ఇట్లా చేయొద్దు బాబు.
అరే, ఏం చేస్తావు?
ఈ ఛాతీ అంకుల్ లేనప్పుడు లేపు. ఈ ఛాతీ అంకుల్ లేనప్పుడు లేపు. అరే.
వేసేద్దాం.
అంకుల్ వెనకాల ఎవరున్నారు చూసినావా?
వేసేద్దాం.
ఈ అంకుల్ నిన్ను చూసుకొని మేము మాకు కొట్టిస్తున్నాం.
అరే ఎక్కడ పోతున్నా రావా?
అరే ఎందుకు కొడుతున్నావు అన్నా? రాగానే ఎందుకు కొడుతున్నావు అన్నా? అన్నా అరే అరే ఆపరా బాబు, సీరియస్ అవుతుంది. అన్నా, ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు ఆగు ఆగు, ఏ, ఆగు, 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 ఆగు. ఆగు అన్న, ఆగు అన్న. అరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఏ, అన్న.
ఎవరు టైం పాస్ చేసిండు చెప్పు. పెద్ద ఉన్నానా? పెద్ద ఉన్నానా?
నేను ఊరుకుంటున్నా. ఆగు అన్నా.
పెద్ద ఉన్నానా?
సామానా. ఆగు అన్న, ఆగు అన్న.
ఎవరు లేడనుకుంటున్నావా? ఇస్తున్నానే చెప్పి హుషారు చేస్తున్నావా?
అన్నా, వీడియో వీడియో చేస్తున్నా. ఆగు.
ఆ వీడియో వీడియోలకి ఎవడు చేస్తుండు?
ఆగు, ఆగు, ఆగు.
తెలియదా? చిన్నోడు నుంచి చేయలేదా? పెద్ద ఉన్నాను హుషారు చేస్తున్నావా? ఆ? ఏం చూస్తున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
ఏం చూస్తున్నావు? ఎట్లా లేపాలా చెయ్యి?
ఆ, ఏం రాళ్ళతో
ఆ వీడియో వీడియో లెక్క చూడాలి. పెద్ద ఉన్నానా?
నువ్వు ఎందుకు గుంజుతున్నావు?
ఎవరు?
గుంజినందుకే తన్ను.
మరి Imran Anna గుడ్లు Imran Anna గుడ్లు కొట్టినప్పుడు మీరు పట్టుకోలే నన్ను?
ఎందుకు వెళ్తున్నావు?
కొట్టినవా నన్ను కూడా?
అంకుల్ ఉండా అప్పుడు?
ఎవరు?
అంకుల్ ఉండా?
మీరు అవుతున్నారు కదా.
మేమున్నాం.
ఆ.
అంకుల్ ఉన్నప్పుడు నేను ఏమన్నా మాట్లాడతానా?
సరే, నేను- నా ఏజ్ మీది ఒకటేనా?
బాబాయ్ ఫోన్ చేసి నాకు
మరి నాతో నాతో చర్చలేరా మీరు?
సారీ అంకుల్, సారీ సారీ.
ఇట్లా కొట్లాట చేస్తున్నావు నువ్వు. అరే కొట్టిన తర్వాత సారీ చెప్తావు.
చేయలేపిన తర్వాత సారీ చెప్తూ. నీ ముంగటే కొడుతుడు, వీడు కొట్టలేదని గ్యారంటీ అని చెప్పు.
దొంగ పని చేస్తావు, పోలీసుకు సారీ చేస్తావు.
రౌడీ రౌడీ
నేను ఇమ్రాన్ వచ్చినాక మాట్లాడతా అంకుల్, ఇప్పుడు కాదు.
నేను చేసిన తప్ప లేవు అది చెప్పు.
ఆ నా తప్పే.
తప్ప అయితే కొడతా.
ఆ మీకు సారీ చెప్తా కానీ ఇలా చెప్పా నేను.
చెప్పక అవసరం కూడా లేదు.
ఎవ్వరు అవసరం లేదు సారీ.
పోయిరా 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 మావా.
ఉంటదిరా భయ్.
ఏదైనా లెక్క ఉంటుందంటే నువ్వు వీడియోలు చేయొద్దన్నా మరి వీడియోలు వీడియో లెక్క తీసుకోకపోతే ఇంత సీరియస్ అవుతా అంటే చేయొద్దు మరి వీడియోలు.
ఆ, కొట్టుడు.
నేను మీతోనైతే ఏదైనా మాట్లాడుతుంటే
సరే మాట్లాడేదండి మరి చేయలేదు.
చేయలేదు.
నువ్వు
చేయలేస్తున్నావు అంటే నన్ను పట్టుకోకంటే ఊకే ఆయన ముందు
అరే, పట్టుకుంటావన్నా మరి ఉరికిపోతున్నావు నువ్వు.
మీరు పట్టుకోకంటే మరి
నువ్వు పట్టుకుంటున్నావు, ఆయన కొడుతుండ్రా భయ్. ఎట్లా మాట్లాడతావు?
ఏ, ఏ, ఈ బాబు ఎందుకు కొట్టినావు?
నువ్వు పట్టుకుంటున్నావు, ఆయన కొడుతుండు, ఆయన మోటివేషన్
మాట్లాడమని చెప్పినా.
ఈ బాబుకు ఎందుకు కొట్టినావు?
అది వీడియోలో
నీ వయసు చూడు, ఈయన వయసు ఏ,
ఇది కూడా వీడియోలో చేసిండు మరి.
అవును, అది
బాబులాగా ఉంది.
ఆ, మరి ఇది కూడా వీడియోనే.
కొట్టలే నేను.
కొట్టింది, ఏడిచింది.
ఎక్స్ గుడ్లు గుడ్లతో కొట్టినా.
గుడ్లు చేయలేవు.
చేతులు కాదు, అడుగు.
గుడ్లతోనైనా కొట్టుడు కొట్టుడే కదా అంకల్.
చేతితో కొట్టాలి.
నీ ముంగంటనే కొడుతూ కొట్టలేడంటే ఎట్లా నమ్ముతున్నావు అంకుల్ నువ్వు?
వాళ్ళ హిసాబ్ వేరే ఉంది కట్టప్ప, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
చాలా ఓవర్ ఏంది?
కావాలని పట్టుకొని కొట్టిస్తున్నావు అంకుల్తో.
పట్టుకొని మాట్లాడు.
నేను ఉట్టిగా ఎవరిని కొట్టా, రీజన్ లేకుండా ఎవరిని కొట్టా నేను.
అవు తెలుస్తుంది.
అర్థమైందా?
పోనీ కట్టప్ప వడ్లే అయిపోయింది కదా. పోనీ కరెక్టే చెప్తున్నాం కదా.
ఇగో ఇట్లా అంకుల్ని తీసుకొచ్చి కొట్టిపిచ్చుడు మొగతనం అనిపించుకోదు, అర్థమవుతుందా?
మొగోడానే మాట్లాడుతున్నావు నువ్వు.
రామాలి, నీకు అంత మొగతనం ఉంటే రారా మళ్ళా.
రాదు, కొట్లాడదా పోతాను ఉంటే రామని కొట్టు మరి.
రానా?
ఇది ఎవరి బండి తీసుకుపోతున్నారు? రౌడీ షీటరు.
బాగుంది మరి. హర్ష ఇప్పుడే మాట్లాడతావు, ఆయన చాలా ఉంది షోకు, తను ఉంది.
అన్నా, నువ్వు మరి మొగతనం చేద్దాం కరెక్ట్.
అవును మళ్ళా మరి అంకుల్ని తీసుకొస్తే ఏం కరెక్ట్ అది?
ఆ, మీరు మీరు తేలే, వేరే వాళ్ళని.
ఈయనకు ఈయనకు మామూలుగా లేదు, చాలా ఉంది మరి కొట్లాడాలని షోకు ఉంది మరి.
మీరు బయట వాళ్ళని తేలే.
అవును, నువ్వంటున్నావు మొగతనం మొగతనం అని.
మోతనం అంటే మరి అంకుల్ తీసుకొస్తే మరి ఎట్లా మాట్లాడతారు?
ఎవరు వీడియో కోసమే కాదు
నువ్వు నాలాంటి వాడిని తీసుకురా, అప్పుడు చూపిస్తా మోతనం ఏందో.
మాట్లాడు.
చూపిద్దు గాని.
ఆ, ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడతావు?
అలాంటి
ఇప్పుడు చెప్పు మరి ఏం మాట్లాడతావు?
అవును, నా- నా కొట్టప్పు లేదా?
దీనికి ఆన్సర్ చేయి, దీనికి ఆన్సర్ చేయి, దీనికి ఆన్సర్ చేయి.
కొట్టప్పు లేదా?
ఇప్పుడు గల్ల పట్టుకుంటుండు.
నా కొట్టప్పు లేదా? పెద్దోడు పట్టిండు.
నేనేమనాలి మరి?
అవు.
నువ్వు నన్ను పట్టుకున్నందుకు ఆయన పట్టుకుంటుండు.
అవునా?
మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడాలి చెప్పు?
ఆయన చేయలేపిండా? నేను చేయలేపిండా ఆయన?
లేపినా కూడా నేను పడతా. ఆయన పెద్ద ఆయన.
అంకుల్ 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 జాందో. అరే వడ్లే వడ్లే అంకుల్ వడ్లే అంకుల్ అంకుల్ జాందో
పెద్ద మనిషిని తీసుకొచ్చి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు.
వీడియో చేస్తున్నాం అన్న, వీడియో
అసలు ఎవరు రైట్ అన్నారు దీన్ని. ఇది చాలా పెద్ద తప్పు అవుతుంది ఇది.
అన్న ఇగో వీడియోని వీడియో
మజాక్, ఇది వీడియో వీడియో తీయడమే తప్పు. ఇట్లాంటిది పెట్టి ఇట్లాంటిది పెట్టి ఆయన అంత పెద్ద మనిషిని పెట్టి ఆయనతో నాతో ఇట్లా చేపించేది అది సాంబార్ గింబార్ మనం మనం ఏం చేసుకున్నా మంచిగా ఉంటది.
మరి మీరు చేయలే, మీరు సరే, మీరు చేసేటప్పుడు అట్లనే అన్నాము. మరి మేము- సాంబార్ గింబార్ కొట్టండి మరి మంచిదా? మనం అంటే ఇప్పుడు ఆ, సరే, మనం మనం అన్నప్పుడు మీరు మీ దోస్తులు ఎందుకు
ఆయన తీసుకొచ్చి
కొట్టిండా అన్న నేను? అన్న
ఆగనా, ఆగా, మీ దోస్తులు ఎందుకు తెచ్చినారు?
మా దోస్తులు ఎవరన్నా నిన్న చేసిరా?
నేను కొట్టినా నువ్వు?
ఎందుకు కొట్టారు?
ఆ ఏజ్ వాళ్ళతో నువ్వు మాట్లాడిపోయి నేను అంకుల్తో నేను మాట్లాడతా.
మీ ఏజ్ కి
ఆయన గల్లా పట్టుకొని కొడుతుండు.
ఉంది కదా.
నేను కొట్టినా
మరి మీ వేసిన ఏజ్ ఒకటేనా? మీ దోస్తులు వేసిన ఏజ్ ఒకటేనా?
నా- వాళ్ళు
నువ్వు కొట్టినా నేను?
కొట్టిండా?
కొట్టినా నేను?
కొట్టిండా అన్న?
మీరు కొట్టినా మీరు కొట్టినా నేను పడతాను.
ఎందుకన్నా అంత సీరియస్ అవుతున్నావు?
మరి ఎందుకంత సీరియస్
అవుతున్నావు? నిన్ను కొట్టేదే అయినా నువ్వు సీరియస్
అంటే ఇప్పుడు ఆయనను కొట్టలేక వీళ్ళని కొడుతున్నావా?
ఆయన కొ- ఆయన కొడుతుండు, నేను వద్దంటలేను. ఆయన కొట్టని నేను పడతా.
మరి
ఎందుకు సీరియస్ అవుతున్నావు? ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఈయన మా- ఈయన మీదకి వచ్చి
వీడియో కోసం
అన్న పట్టుకుంటున్నా నిన్ను కొట్టలే కట్టప్ప కొట్టిండా?
కొట్టినా? కొట్టినా నీకు వీడియోలో?
నువ్వు కూడా పట్టుకో ఇట్లా.
నేను అనేది ఆయన తాగిపిచ్చి ఇట్లా తీసుకొచ్చి నన్ను అట్లా మాట్లాడి
అదేం తాగలేదు, యాక్టింగ్
యాక్టింగ్ చేస్తున్నాడు ఆయన.
బాటిల్ పట్టుకొని
బాటిల్.
కాయ బాటిల్ కాయ.
బాటిల్ ఎంతసేపు పట్టుకొని తిరిగిండు?
అరే,
బాటిల్ చేతిలో పట్టుకుంటే తాగినట్టు
మరి బాటిల్ చేతిలో పట్టుకుంటే ఎవడైనా
అంటే ఇప్పుడు నేను కూడా యాక్టింగ్ కోసం చేసిన తాగినట్ట?
నేను కళ్ళు
నేను ఇవన్నీ ఏం ఇవి- ఇవేం లెక్కలు?
అన్న, మేము ఇంకా మాతో అయింది మేము చేసినాం అన్న, ఇంకేం చేయాలి? ఏడికి పోతున్నావు అన్న?
ఓ, మీరు చేసింది తీసుకోలేక వెళ్ళిపోతారన్నా.
అరే ఆగన్న, ఏడికి పోతున్నావు?
<laughs>
పియా
ఆమ్ పిల్ల ఆమ్ పిల్ల
కాబట్టి ఆయన అంత రియాక్ట్ అవుతాడు.
నేను తాగలే, నేను
అంపిలాయే
బాటిల్ మొత్తం చేతిలో ఖాళీ బాటిల్ పట్టుకొని తిరుగుతా
తాగలే,
సరే అన్న చెప్పనా?
తాగలేదని చెప్తా హర్ష.
అన్నా తాగలేదన్నా
తాగలే.
చిచ్చులు పెడుతున్నా చెప్పు, పోయి చెప్పు, చెప్పన్నా చిచ్చులు
ఇదే ఇదే మాట ఇదే మాట ఇమ్రాన్కి చెప్పు.
అన్నా
పెడుతున్నా పోయి చెప్పు.
నేను చిచ్చులు పెడుతున్నానా లేదా? వీడియో చూస్తే కనిపేదా?
సరే మరి చెప్పు, సరే చెప్పు పోయి.
ఆడ వీడియో చూస్తే కనిపిస్తుంది కదా.
మేము వీడియో పెట్టాం కదా, మా
మరి వీడియో పెడతాం కదా
అరే ఎవరు తాగింది బద్నాం చేస్తున్నావు
దగ్గర ఉంది ఆ వీడియో.
మరి అట్లా మరి వీడియో పెట్టి మాట్లాడు.
ఏ బాబు?
మరి నువ్వు ఇవన్నీ కనిపించాలంటే నువ్వు వీడియో పెట్టాలి కదా.
తాగలేదన్నా ఆయన.
నువ్వు వీడియో పెట్టకపోతే ఎట్లా తెలుస్తుంది?
నేనే నేను తాగినా చూసినాను
మేము ఎందుకు పెడతాం? నువ్వు చూసినావా?
బాత్ కరో బాత్ కరో.
చూసినాను నేను తాగినా
మే నేను వచ్చే వరకు ఊక్కుంటా బాటిల్ పట్టుకొని మాట్లాడలేదు అంకుల్.
అరే వాయించేద్రంగా కూడా మస్తు మంది బాడీలు
మీరు చెప్పండి, నిజం చెప్పండి.
బాటిల్
పెట్టుకుని
అక్కడ పెట్టి సెంటర్ లా ఉంది అది బాటిల్.
అరే అంకుల్ మీరు ఎందుకు బాధపడుతున్నారు అంకుల్?
ఏమండు ఏమైనా ఇక్కడ వస్తే పలిగిపోతుంది
ఏడిపిస్తున్నావు మరి నువ్వు అందరినీ.
అరే ఆ పెద్ద మనిషిని అట్లా బాధ పెట్టేయడం కరెక్టా?
టైర్ గీర్ అంటే నేను ఇట్లా పట్టుకున్నా.
లేదు.
అదండి తాగిపిచ్చి ఆయన
నువ్వు తాగినా చెప్తున్నాను.
బాధ పెట్టింది నువ్వు.
అన్న ముంగట అంకుల్ గలీజ్ చేస్తావా?
అరే మీరు అందరు కలిసి నాతోని చాలా బ్లేమ్ చేయాలని చూస్తుర్రు.
అందరు కలిసి గిడ్డారు కాదే, అది బాటిల్ సెంటర్ లో ఉంటే నేను
బ్లేమ్ ఏముందన్న?
అరే ఇది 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 రాంగ్ రా రే బాబు.
అక్కడ చేసినది.
సరే అన్న,
ఇట్లా అంకుల్ని పట్టుకొచ్చి మీరు ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు.
నువ్వు చేసింది రాంగ్ కాదా?
మీరు మరి మీరు చేసింది చాలా
ఏం రాంగ్ చేసినా నేను
నేను పెద్ద మనిషికి పెద్ద మనిషి
పట్టుకున్నా నేను, పట్టుకున్నది చేయలేపుతావా?
పట్టుకొని కొట్టిపించినావు కాబట్టి నేను కొట్టినా. నేను
లేదు పెద్ద మనిషికి తాగి చెప్తావు.
అంకుల్ కొడితే ఏం కాదంటున్నావు కదా.
అంకుల్ ముంగడ ఎక్కువ మాట్లాడలేకపోతున్నా.
అరే నువ్వు
చేస్తున్నా అన్న.
నే.
మొగడు imran మొగడు ఉన్నారా? అరే.